హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. మీ సందేహం నా సమాధానం సిరీస్లో ఈరోజు కొంతమంది డీటెయిల్స్ చూద్దామండి. యమున 31/12/1994, 10:10 PM, Mancherial. So Yamuna గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 1/3, RP 4. ఇక డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ చూసినట్లయితే వీరి యొక్క రాశి చక్రంలో వ్యయములో కుజుడున్నాడు, 12వ భావంలో కుజుడున్నాడు. అలా ఉండటం వల్ల వీరికి కుజుదోషం ఉంది. ఈ కుజుదోషం దేని మీద పనిచేస్తుందంటే వివాహ ప్రయత్నాలు, వైవాహిక జీవితం, లైఫ్ పార్ట్నర్ని ఎంచుకోవటం, వీటిల్లో రాంగ్ డిసిషన్ తీసుకునేలాగా ఇది ఒక నెగిటివ్ ఫోర్స్ని ఇస్తుంది. డేట్ ఆఫ్ బర్త్లో ప్యాటర్న్ 4 3 5 4 3 5 3, ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీంట్లో చూసినట్లయితే డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, కానీ ఇక్కడ మనకి రెండు కూల్ నెంబర్స్ ఉన్నాయి. ఈ రెండు కూల్ నెంబర్స్ కూడా 16 to 30 సంవత్సరాల మధ్యలో, అలాగే 46 to 60 మధ్యలో హెల్త్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. తర్వాత వీరి యొక్క నేమ్ టోటలు 18, 18. ఇది ఒక బ్యాడ్ నెంబర్. దీన్ని చాలా రకాలుగా పిలుస్తారు. ఒకటి ఫైనాన్షియల్ సెట్ బ్యాక్ నెంబర్, అంటే ఆర్థికంగా వెనక్కు నెట్టేస్తుంది. తర్వాత ఫ్యామిలీ క్వారల్ నెంబర్, అంటే కుటుంబ తగాదాల్ని ప్రోత్సహిస్తుంది. తర్వాత టెన్షన్ నెంబర్, ప్రతి పనిలోనూ టెన్షన్ని క్రియేట్ చేస్తుంది. తర్వాత డైవర్స్ నెంబర్, భార్యాభర్తల మధ్య సయోధ్య లేకుండా డైవర్స్ తీసుకునే విధంగా పురికొల్పుతుంది, అంటే సమస్యల్ని సృష్టిస్తుంది. తర్వాత ఈ యొక్క 18 నెంబర్లో 1 + 8 9, 9 ఇక్కడ కింద ఇస్తే సేమ్ అదే వస్తుంది, ఎలాంటి మార్పు లేదు ఆ ప్యాటర్న్కి. తర్వాత ఈ 18వ నెంబర్ని మనం ఈ నేమ్ టోటల్ కింద ఇస్తే ఏం చేస్తుందో చూసినట్లయితే ఇక్కడ బాగానే ఉంది, యాప్ట్గానే ఉంది, కానీ ఇక్కడ డెడ్ యాంటీ అయింది, జన్మ పగలైంది. ఇది వీరి యొక్క ఫ్యామిలీ లైఫ్ పైన, కుటుంబ జీవితం పైన ప్రభావాన్ని చూపిస్తుంది. వీరికి ముఖ్యమైన సంఘటనలు జరిగే సంవత్సరాలు 2017, 2025. అంటే వీళ్ళ నేమ్ కనుక బాగా పాజిటివ్గా ఉండి 2017లో ఏం జరగవచ్చు, మ్యారేజ్ జరగవచ్చు, అది ఒక ముఖ్యమైన సంఘటన. అంటే నేమ్లో నెగిటివ్ ఉండి ఈ పాటికే జరిగిందనుకోండి, అది ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. అంటే నేమ్లో ఇప్పుడు నెగిటివ్ ఉంది ఆల్రెడీ, అలాంటప్పుడు ఇప్పటికి జరిగి ఉండకూడదు.
నెక్స్ట్ 2025లో ఒక ముఖ్య సంఘటన జరగాలి. అంటే కుజదోషం కూడా ఉంది కాబట్టి లేటు అంటే దాదాపు 31 ఇయర్స్ అవుతాయి. అప్పుడు కనుక మ్యారేజ్ జరిగితే వీరికి బాగుంటుంది. అంటే మనకి ఫస్ట్ నుంచి పాజిటివ్ తెచ్చుకుంటే ఈ పాటికే జరిగితే బాగుంటుంది. అలా కాకపోతే ఇప్పుడు కనుక పాజిటివ్ తీసుకోవడం మొదలు పెడితే అప్పుడు మనకి 2-3 సంవత్సరాల్లోనే ఇక్కడ నుంచి అంటే 25 దాకా కూడా ఆగనవసరం లేదు. ఏమి చేయకపోయినా 25లో ఒక ముఖ్య సంఘటన జరగడానికి అవకాశం ఉంటుంది అనమాట, వీరి పేరులో ఉన్న పాజిటివ్ లేదా నెగిటివ్ని బట్టి. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే యమున, ఇది ఒక నది పేరు. ఇలా నదుల పేర్లను తర్వాత నిర్జీవ వస్తువుల పేర్లను మనకి పెట్టుకున్నట్లయితే వాటి మీద ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావం, ఆ ఎఫెక్ట్ వీరి మీద కూడా ఉంటుంది. ఏంటి ఆ ఎఫెక్టు? ఇప్పుడు నదులంటే ఎలా ఉంటాయి? పైకి చూడటానికి ప్రశాంతంగా ఉంటాయి, కానీ లోపల అంత అల్లకల్లోలం, ఏదో వాయుగుండాలు ఉంటాయి, ఎదురు ప్రవాహాలు ఉంటాయి, ఇలా లోపల అల్లకల్లోలం ఉంటుంది. కాబట్టి అలా నదుల పేర్లు, సముద్రాల పేర్లు అట్లా మనం పెట్టుకోకూడదు. అలా వీరి పేరు ఉండటం వల్ల వీరికి లైఫ్ ఇది కూడా ఒక కారణం బాగుండకపోవడానికి. వీరికి వచ్చేసి AJCLNతో స్టార్ట్ అయితే పేరు బాగుంటుంది. AJCLN అనే లెటర్స్తో కనుక స్టార్ట్ అయితే వీళ్ళ పేరు బాగుంటుంది. ఆ తర్వాత జన్మ వైబ్రేషన్లో ఆ నేమ్ ఉండి 14 డైమెన్షన్స్లో కనుక చేసుకోగలిగితే లైఫ్ అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ ప్రత్యూష 4/1/1996, టైం ఇవ్వలేదు. శ్రీరాంపూర్, మంచిర్యాల. వీరిది టైం ఇవ్వలేదు కాబట్టి మనం జన్మ వైబ్రేషన్ మెన్షన్ చేయలేము. ఇక డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. ప్యాటర్న్ చూస్తే 4 1 7 3, 4 1 7 3. ఇక ఇక్కడ మనకి టయాలు ఏం అవసరం లేదు, ఈజీగా ఇక్కడ తెలిసిపోతుంది మనకి. 4 1 7 3, 4 7 dead anti, 1 7 dead anti, 7 3 dead anti. ఇంకెక్కడ వీరి లైఫ్లో ప్రశాంతత ఉండేది ఒక్క క్షణం కూడా ఉండదు. వీరికి ఉండదు, వీరి పేరెంట్స్కి ఉండదు. ఎందుకంటే స్టార్టింగ్లో వీరికి లేదంటే వీరి పేరెంట్స్కే లేదని అర్థం. ఇకపోతే నేమ్ టోటల్ వచ్చేసి 36లో ఉంది. 36 అంటే 3 + 6 9, 9 వేటి కింద ఇస్తే సేమ్ ప్యాటర్న్ వస్తుంది. అంటే వీరి పేరు ఎట్టి పరిస్థితుల్లో వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ఏమీ చేయలేకపోయింది. అంటే దాని యొక్క మార్పుకి ఇదేం దోహదపడలేకపోయింది. పైగా పీతో స్టార్ట్ అవ్వటం, పీతో అంటే 8, పీ వాల్యూ 8, వీరి డెస్టినీ 3, ఈ రెండు డెడ్ యాంటీ. ఇక్కడ కూడా నేమ్ ఎఫెక్ట్ కూడా వీరికి తోడైంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే వీరి లైఫ్లో ఒక్క క్షణం కూడా వీరికి ప్రశాంతత లేదు, వీరి కన్న వాళ్ళకి ప్రశాంతత లేదు అని చెప్పొచ్చు. ఇకపోతే వీరికి 2021, 2026 అనేవి ఒక ముఖ్యమైన సంఘటనలు జరిగేది వీరి లైఫ్లో. అంటే నెక్స్ట్ ఇయర్ ఒక ముఖ్యమైన సంఘటన వీరి లైఫ్లో జరగబోతుంది. నెక్స్ట్ ఇయర్ అంటే ఏంది, 25 వస్తాయి వీరికి వయసు. అంటే ఇప్పటికీ పెళ్ళి అవ్వకపోతే ఆ పెళ్లి ద్వారా ఒక మంచి జరుగుతుంది. ఎప్పుడు? వీరి నేమ్లో పాజిటివ్నెస్ని తెచ్చుకోగలిగినప్పుడు. లేదంటే ఈ నెగిటివ్లోనే కనుక జరిగితే అది కూడా ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోవాల్సి వస్తుంది. తర్వాత 2026లో కూడా వీరికి మరొక ముఖ్యమైన సంఘటన జరిగేది వీరి లైఫ్లో ఉంది. నెక్స్ట్ సత్యవతి, 2/2/1979, 12:15 PM మధ్యాహ్నం, నరసాపురం వెస్ట్ గోదావరి నుంచి వీళ్ళు పంపించడం జరిగింది. ఇక సత్యవతి గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్లో index 3/6 RP 3, index 3/6 RP. Satyavathi గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 3/6 RP 6. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం అనాలిసిస్ చేయగలిగితే 2 2 8 3, 2 2 8 3, ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీనిలో 8 3 డెడ్ యాంటీ, 2 8 వీక్ నెంబర్లు, 3 కూల్ నెంబర్లు. డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంది, వీక్ నెంబర్స్ ఉన్నాయి, కూల్ నెంబర్స్ ఉన్నాయి. సో ఒక్క సెంటెన్స్లో చెప్పాలంటే వీరి యొక్క లైఫ్ బాగుండదు అని చెప్పొచ్చు. దీనికి తగ్గట్టుగా సత్యవతిలో నేమ్ టోటల్ 27 ఉంది. 27 అంటే 2 + 7 9, 9 ఇస్తే మళ్ళీ అదే వస్తుంది, ఎలాంటి మార్పు లేదు. ఇంకొక మైనస్ ఏంటంటే 27 దీని కింద ఇచ్చినప్పుడు 2 2 వీక్ నెంబర్ కింద వీక్ నెంబరే, అంటే ఎలాంటి గ్రోత్ ఉండదు. తర్వాత ఇక్కడ 3కి 7 డెడ్ యాంటీ, ఇంకా ప్రాబ్లమాటిక్లోకి తీసుకెళ్తుంది. ఇది కాకుండా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే సత్యావతిలో తా సౌండ్ ఉంది, అలాగే చివర అయ్యుంది. లేడీస్కి ఎవరికైనా సరే వారి పేరులో ఎక్కడైనా సరే తా సౌండ్ అంటే తా గుణింతంలో ఏ లెటర్ ఉన్నా అది తా సౌండ్ అంటారు. సునీత, సుమతి, శకుంతల ఇట్లా ఏదున్నా సరే, అయితే పద్మావతి ఇలా అయితే ఆ తా సౌండ్ మరియు లాస్ట్లో I, Shravani, Bhargavi, రాణి ఇలా ఐ ఇలా ఉన్నప్పుడు ఈ రెండు ఉన్నప్పుడు వారికి ఫ్యామిలీ లైఫ్ బాగుండదు. అంటే పుట్టింట్లో ఉన్నంత వరకు చాలా గారాబంగా పెంచుతారు, చాలా లీడర్ క్వాలిటీస్తో తిరుగుతారు. కానీ మెట్టినింటికి వెళ్ళిన తర్వాత ఇదే లీడర్ క్వాలిటీస్ మెయింటైన్ చేయాలని ఉంటుంది వాళ్ళకి. ఏది ఈ యొక్క లెటర్స్ ఉంటే, తా సౌండ్ అయి ఉంటే అప్పుడు అది భర్త దగ్గర అడ్జస్ట్ అవ్వదు కాబట్టి ఫ్యామిలీ లైఫ్ ఖచ్చితంగా బాగుండే అవకాశం లేదు. సో వీరి విషయంలో ఇదొకటి కనిపిస్తుంది. ఇక వీరికి లైఫ్లో ముఖ్యమైన సంఘటనలు జరిగే సంవత్సరాలు 2005, 2012, 2017, 2027.
3 ఆల్రెడీ అయిపోయి ఉన్నాయి. అవి చూసుకుంటే ఆ ముఖ్యమైన సంఘటనలు మంచో చెడో అర్థమవుద్ది. ఇప్పుడు 2027 రాబోయేది అనమాట. అప్పుడేం జరిగిద్ది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ విరాట్ కళ్యాణ్ 21/7/2017 6:45 AM Vizianagaram నుంచి పంపించున్నారు. విరాట్ కళ్యాణ్ గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 5/7 RP 7. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ పరిశీలన చేస్తే ప్యాటర్న్ ఏమొస్తుంది? 3 7 1 2 3 7 1 2 వస్తుంది. ఇక్కడ 3 7 dead anti, 7 1 dead anti, 2 ఏమో వీక్ నెంబరు. సో నో, వీరికి బాగుండే ఛాన్స్ అసలు లేదు. ఇవి కాకుండా ఇంకా ఏమి అటాక్ అయినాయి వీరి మీద చూద్దామండి. వీరికి రాశి చక్రాన్ని పరిశీలిస్తే లగ్నంలో రాహు ఉన్నాడు. దీనివలన కాలసర్ప దోషం ఉంది. సో విద్యలో ఆటంకాలు కలుగుతాయి, పనుల్లో ఆటంకాలు కలుగుతాయి, ఆర్థికంగా ఇబ్బంది పడతారు. తర్వాత బంధువులతో విరోధం వస్తుంది. తర్వాత మ్యారేజీ లేట్ అవుతుంది. నెక్స్ట్ వ్యయంలో కుజుడున్నాడు. సో కుజుదోషం ఉంది. వైవాహిక జీవితం బాగుండదు, సరైన లైఫ్ పార్ట్నర్ లభించరు, వివాహంలో కూడా లేట్ అవుతుంది ఇందులో కూడా. నెక్స్ట్ పంచమంలో శని ఉన్నాడు. దీనివల్ల పుత్ర సంతానం అంటే పుత్ర దోషం ఉంది. అంటే పుత్రదోషం అంటే పుత్రులు జన్మించకపోవడం కానీ, లేదంటే పుత్రులు జన్మించినా వాళ్ళు ప్రయోజకులు కాకపోవడం కానీ, లేదంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్తో నెలలు తక్కువగా పుట్టడం కానీ జరుగుతుంది. లేదంటే అసలు పుత్రులే లేకుండా కేవలం స్త్రీ సంతానమే ఉండే అవకాశం ఉంది. ఈ మూడు కూడా పుట్టుకతో ఉన్న దోషాలు. ఇక మనం పేరు పెట్టుకున్న తర్వాత విరాట్ అని పిలిస్తే 14 నెంబర్ ఉంది, కళ్యాణ్ పిలిస్తే 13 ఉంది, 2 పిలిస్తే 27 ఉంది. సో విరాట్ అని కనుక పిలువబడుతున్నట్లయితే 5 వస్తే ఇది ఏం మారిద్ది? 8 3 6 7. 8 3 డెడ్ యాంటీ, 7 3 డెడ్ యాంటీ, 6 వచ్చేసి కూల్ నెంబర్. సో అదే 13 అని పిలిస్తే ఏం మారిద్ది? 7 2 5 6గా మారిద్ది. 13 అంటే 4 4 3 7 2 5 6గా మారిద్ది. సో ఇది సమ్ బెటరే కానీ ఇక్కడ 13 వచ్చేసి బ్యాడ్ నెంబర్ అయింది, 13 బ్యాడ్ నెంబర్ అయింది. తర్వాత 27 ఇస్తే 9 వస్తే యాజ్ ఈజ్గా ఇవే ఉంటాయి. సో ఇక్కడ ఒక్క టోటల్ కూడా దీనికి సరిపడింది లేదు. అది కాకుండా వీరి యొక్క నేమ్లో 12, 13, 22 అనే బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి. 12 అంటే హ్యాంగ్డ్ అండ్ రివర్స్ నెంబర్, అంటే బాగా ఆర్థిక భారం పడిపోయి ఉరి వేసుకుందామా అన్నంత ఇబ్బందులు పెట్టేటువంటి నెంబర్ అది. ఇక 13 డెత్ అండ్ రీజనరేషన్ నెంబర్, అది కూడా బాగా మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పెట్టేది. నెక్స్ట్ 22 బ్లైండ్ నెంబర్, జీవితం అంతా చీకటిమయం. ఇలాంటి బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి. తర్వాత పుట్టుకతో ఉన్న దోషాలు ఉన్నాయి. ప్యాటర్న్ కూడా కరెక్ట్గా లేదు. సో వీరి లైఫ్ బాగుండే ఛాన్సే లేదు, మంచి వైబ్రేషన్ గల నేము ఉంటే తప్ప.
ఓకే, నెక్స్ట్ అంకిత్ నందన్ 3/12/2018 4:26 4:56 AM Vizianagaram నుంచి వీరు కూడా. సో అంకిత్ నందన్ గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 9 RP7. ఇక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూస్తే 3 3 2 8 3 3 2 8. ఇందులో 3 8 3 8 డెడ్ యాంటీ కాంబినేషన్ కనిపిస్తున్నాయి. ఇకపోతే వీరికి చతుర్థలో కుజుడున్నాడు. ఇది కుజుదోషాన్ని చూపిస్తుంది. ఇది వివాహం లేట్ అవటం, వైవాహిక జీవితం మీద, లైఫ్ పార్ట్నర్ ఎన్నుకునే దాని మీద ప్రభావం చూపిస్తుంది, చెడు ప్రభావం. తర్వాత అంకిత్ నందన్ యొక్క నేమ్ టోటల్ అంకిత్ 23, నందన్ 26, మొత్తం 49. ఇవి ఏ టోటల్ చూసినా కూడా ఇక్కడ మనకి ఆ సరైన ప్యాటర్న్ రావట్లేదు. 23 అయితే 5 అంటే 8 8 7 3. సో 8 3 8 3 7 3 మొత్తం డెడ్ యాంటీసే. తర్వాత 8 8 7 4 అంటే ఇక్కడ 23 అంటే 5, 5 అంటే 8 8 7 4. ఇక్కడ 7 4 డెడ్ యాంటీ, 8 2 కూడా వీక్ నెంబర్స్, ఇది బాగుండలేదు. 26 తీసుకుంటే 8, 8 అంటే 2 2 1 7. ఇక్కడ 1 7 డెడ్ యాంటీ, ఇవి రెండు కూడా వీక్ నెంబర్స్. నెక్స్ట్ 49 తీసుకుంటే 4, 4 అంటే 7 7 6 3, 7 3 7 3 డెడ్ యాంటీ. అంటే వీరి నేమ్లో ఏ నేము కూడా కరెక్ట్ టోటల్ లేదని చెప్పాలి. ఇవి కాకుండా 16 అనే బ్లాస్టింగ్ నెంబర్ వీరికి బ్యాడ్ నెంబర్గా ఉంది. ఇకపోతే వీరి లైఫ్లో మంచి ప్రధానమైనటువంటి సంఘటనలు, ముఖ్యమైన సంఘటనలు జరిగే సంవత్సరాలు 2029, 2042 ఉంది. సో వీరు నేముని కరెక్షన్ చేయించుకోవటం చాలా ఉత్తమం.